మైనర్లకు వాహనాలు ఇస్తే కఠినమైన కేసులు తప్పవని అశ్వాపురం ఎస్ఐ సురేష్ హెచ్చరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో ఆదివారం ఆయన మాట్లాడుతూ వాహనదారులు ఖచ్చితంగా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని ఆయన సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడిపినా కేసులు తప్పవని, ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
అదేవిధంగా డ్రంక్ అండ్ అంటే మందు తాగి అంటే మద్యం తాగి వాహనాలు నడపడం, అదేవిధంగా హెల్మెట్ పెట్టుకోకుండా పోవడం, స్పీడ్ డ్రైవింగ్, అదేవిధంగా టర్ టర్నింగ్లలో ఓవర్టేక్ చేయడం. సో ఈ విధంగా చేస్తారు అంటే రీజన్స్ యాక్సిడెంట్స్ కావడానికి. కాబట్టి వీటిని అధిగమించడానికి ముఖ్యంగా మేము మనం మెయిన్ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. అదేవిధంగా బైక్ల మీద ఓన్లీ ఇద్దరే పోవాలి, అంటే హెల్మెట్లు కంపల్సరీ పెట్టుకోవాలి, కార్లో వెళ్ళేటప్పుడు కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరు హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. రూల్స్ అందరూ పాటించి యాక్సిడెంట్స్కి కాకుండా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. Thank you.
Thank you sir.